Prajwal Seeds.
ఎలా ఉంది అంకుల్?
ఆ! బానే ఉంది.
కాయ పూత రాలటం కానీ ఊపితే
ఒక వీడియో.
లేదులెండి. తాలుకాయ కూడా
తాలుగాయ కూడా లేదు.
హ్మ్.
కాయ ఊపినా కూడా పూత కూడా రా రాలట్లేదు కదా.
హ్మ్. రాలదు.
ఇందులో ఏమి మేజర్గా మీరు గమనించారు?
తాలుకాయ తక్కువ.
తలగే తక్కువ.
క్వాలిటీ పర్వాలా, క్వాలిటీ ఆగింది. ఇప్పటిదాకా క్వాలిటీ ఆగింది కదా!
కోట్ అంటే ఆహా, క్వాలిటీ క్వాలిటీ ఓకే.
క్వాలిటీ, క్వాలిటీ. ఆ! <chuckles> క్వాలిటీ ఆగింది.
ఇంకా
తాలుకాయ కాలా.
తలగే గల.
హ్మ్. పర్వాలా.
ఈ చుట్టూ చూశారు కదా, అవి ఎలా ఉన్నాయి ఫీల్డ్స్లో
చేసుకోవచ్చు. ఆ! ఇదే కొద్దిగా బాగుంది.
ఈ సెంటర్లో?
ఆ!
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సిరిపురం.
సిరిపురం. అంటే మీరు నెక్స్ట్ ఇయర్ ఇది ఏమన్నా వేద్దాం అనుకుంటున్నారా?
వేయాలనే మరి చూ చూద్దామని వచ్చాం.
ఎన్ని ఎకరాలు వేద్దాం అనుకుంటున్నారు ఇది?
వేద్దాం ఒక రెండు మూ రెండు ఎకరాలు.
మేజర్గా ఇందులో మీకు నచ్చిన అంశం ఏంటండి? అంటే ఈ రోజున ముప్పై క్వింటాలు అవుతుందంటే చాలామంది కూడా మీ చుట్టుపక్కల కావచ్చు, మీది కావచ్చు, మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
హ్మ్. మేము నాలుగు ఎకరాలు వేసాం.
ఎన్ని అవుతున్నాయి ఎకరానికి?
పదిహేను కాడికి.
పదిహేను కాడికి. తాలు శాతం ఎంత ఉంది?
తాలు అయినాయి బాగానే, చెరి సగం అయింది.
అంటే పదిహేనులో ఏడు క్వింటాలు తాలు అవుతున్నాయి, అంటే ఎనిమిది క్వింటాలు మంచిగా అవుతున్నాయి.
తాలే. ఆ! అంతే.
మరి రైతుకి మీరు పదిహేను క్వింటాలు పండించినా కూడా పెట్టుబడులు కూడా రావట్లేదు, కూలి కూడా రావట్లేదుగా.
<chuckles> కాదు. ఏడు అసలు వర్షంలో ఇంక అయిపోయింది.
మరి ఇక్కడ ఇది ఫార్మింగ్ చేసింది ఒక లేడీ.
వర్షంలోనే.
మరి ఒక లేడీ ఈ విధంగా చేసిందంటే మీ అనుభవం ప్రకారం ఏంటి సార్?
హ్మ్. పర్వాలా. అసలు ఇత్తనమే బాగుంది.
విత్తనంలో దమ్ముందంటారా?
హ్మ్. దమ్ముంది అంతే. విత్తనంలోనే బాగుంది. ఇంకా ఆగింది అంతే. విత్తనాలు చాలా రకాలు ఉండేగా మనం చూసినయి.
విత్తనానికి బలానికి సరిపోయింది.
ఆ! సరిపోయింది. విత్తనం మెయిన్.
విత్తనం మేనా?
హ్మ్.
Okay.
Prajwal Seeds.